భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలోని ప్రభుత్వ సైన్స్ వింగ్ జూనియర్ కళాశాలలో సర్వే నిర్వహించడం జరిగింది. అనేక సమస్యలు వెలికి తీయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి ఆసంపల్లి వినయ్ సాగర్ మాట్లాడుతూ karimnagar పట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల సైన్స్ వింగ్లో విద్యార్థులు అనేక ఇబ్బందులతో సతమతమవుతున్నారని వారు అన్నారు. అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న భవనాన్ని ఏమాత్రం కూడా పనులను ప్రారంభించకుండా మధ్యలోనే పనులను నిలిపివేసిన పరిస్థితి నెలకొందని వారు అధికారులపై, కాంట్రాక్టర్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు పాత క్లాసులలో అంటే పూర్తిగా శిథిలావస్థలో ఉన్న కళాశాలలో విద్యార్థులు క్లాసులు వింటున్నారు. ఎప్పుడు మీద పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. కనీసం క్లాస్ రూమ్లో ఫ్యాన్స్ లేకపోవడం, ట్యూబ్లైట్స్ లేకపోవడం, సరైన వసతులు లేకపోవడం చాలా దీనావస్థలో విద్యార్థులు చదువుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు కళాశాల సమస్యలు పట్టడం లేదా? పూర్తిగా విద్యార్థులు ఇంత సమస్యలతోనే సతమతమవుతుంటే కనీసం కలెక్టర్ గారు దీనిపైన స్పందించడం లేదు. ఒక్కసారైనా పర్యటన చేసిన దాఖలాలు లేవు. విద్యార్థులు కేవలం వారి ఓటు వస్తువుగానే రాజకీయ నాయకులు చూస్తున్నారు తప్ప వారి దగ్గరకు వచ్చి తీసుకుంటే తెలుస్తుంది వారి యొక్క సమస్యలు నిలిపివేసిన పనులను ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
సర్వేలో తెలిసింది ఏంటంటే ఈరోజు సైన్స్ వింగ్ కళాశాలలో శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఉన్నది. ఈరోజు మనం వెనుక వెనుక చూసుకున్నట్టయితే నూతన భవనాన్ని ప్రారంభించి ఆ పనులను ఎక్కడెక్కడే ఆపేసిన పరిస్థితి ఉన్నది. అదే అదే క్లాస్ రూమ్లో ఈరోజు విద్యార్థులు చదువుకుంటున్న పరిస్థితి ఉన్నది. క్లాస్ రూమ్స్లో ఎలాంటి ఫ్యాన్స్, బ్లాక్ బోర్డ్తో సహా ఎలాంటివి లేవు లేని పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు చదువుకుంటున్న పరిస్థితి ఉన్నది. సైన్స్ వింగ్కి గత గతంలో అనేక మంది మేధావులు ఈ కళాశాల నుంచి బయటికి వెళ్ళిన పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు ఆ మేధావులు కూడా ఇందులో ఈ కళాశాలను పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. కొన్ని క్లాస్ రూమ్స్లో మాత్రం అనేక మీద పెచ్చులు ఉన్న పరిస్థితి ఉన్నది, ఫ్యాన్లు సరిగా లేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ అధికారులు పట్టించుకోకపోవడం, అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ కళాశాల ఈ పరిస్థితిలో ఉన్న పరిస్థితి ఉన్నది. ఇదే అదేవిధంగా ఈరోజు కళాశాలలో విద్యార్థులతో పని పని చేపిస్తున్న పరిస్థితి ఉన్నది. అధికారులు అధికారులు చేపించాల్సిన పనులు ఈరోజు ఇక్కడున్న అధ్యాపకులు విద్యార్థులతో చేపిస్తున్న పరిస్థితి ఉన్నది.